మరి న్యూ ఇయర్ సెలబ్రేషన్లో రచ్చ రచ్చ చేస్తూ ఉన్నారట నందమూరి ఫ్యామిలీ అత్త కోడళ్ళు. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. లక్ష్మీ ప్రణతి అలాగే శాలిని దేవి గురించి మనందరికీ తెలిసిందే. వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడుతుంది. వీరిద్దరూ ఎటు వెళ్ళాలన్నా కలిసి వెళ్తారు, కలిసి వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తున్న సమాజంలో అత్త కోడళ్ళు చాలా విరుద్ధంగా వైరంగా ఉంటారు. కానీ లక్ష్మీ ప్రణతి మాత్రం శాలినిదేవి గారిని అయితే కన్న తల్లిలా చూసుకుంటుంది. అంత మంచిగా కలిసి ఉంటారు. ఫంక్షన్లో మాత్రం అందరూ వేరువేరుగా ఫొటోస్ దిగితే మాత్రం వీరిద్దరు మాత్రం కలిసి ఫోటో దిగుతారు. అంత మంచిగా కలిసి ఉంటారు. అయితే నిన్న తెలుగు మన ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న న్యూ ఇయర్ సెల సంబరాల గురించి మనందరికీ తెలిసిందే. మరి వీరిద్దరు కూడా మరి బయటకు వచ్చి న్యూ ఇయర్ సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో కూడా ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికి నందమూరి ఫ్యామిలీ నుంచి ఆడవారు బయటికి రావడం అంటే అతి కష్టమైన పని అనే చెప్పాలి. మన ముఖ్యంగా నందమూరి కుటుంబానికి సంబంధించిన జూనియర్ ఎన్టీఆర్ ఫ్యామిలీ అయితే అస్సలు బయటి బయటికి రాదు. అందరి హీరోయిన్స్ హీరోల భార్యలాగా మరి జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఎప్పుడు కూడా బయటికి వచ్చింది లేదు. వస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ తోటే బయటికి వస్తుంది, లేదంటే ఫ్యామిలీతో వస్తుంది. తాను ఎప్పుడు కూడా సింగిల్గా ఇలా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి రావడం ప్రతి ఒక్కరు కూడా ఆనందపడుతున్నారనే చెప్పాలి. ఎప్పుడు సింగిల్గా బయటికి వెళ్ళిన లక్ష్మీ ప్రణతి ఇప్పుడు తన అత్తతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది.